Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. మీ గార్డెన్లో మందారాలు ఇలా గుత్తులుగా పూయాలి అంటే మందారాలు, గులాబీలు అసలు ఎంత చక్కగా పూసాయో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా పూయడానికి నేను ఇది ఇచ్చాను. ఒక్క బియ్యం కడిగిన వాటర్లో ఒక్క ముక్క ఇది కలిపి ఇవ్వండి. మీ మొక్కలు ఏదైనా సరే ఇలా అద్భుతంగా గుత్తులుగా పువ్వులు పూస్తాయి. అదేంటనేది ఇక్కడ మీకు చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న బౌల్లో మొత్తం వాటర్ వచ్చేసి ఇది మామూలుగా మనం బియ్యం కడిగిన వాటర్లో ఈ మాత్రం సైజు బెల్లం ముక్క తీసుకుంటున్నాను. జస్ట్ ఇదేంటంటే అప్పటికప్పుడు రెడీ చేసుకుని ఇచ్చేది. అలా వేసిన తర్వాత కరిగేంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్క పెట్టారనుకో వాటర్లో మొత్తం కలిసిపోతుంది. ఇందులో బియ్యం కడిగిన వాటర్ వేసాను. అలాగే ఇది మనం మామూలుగా ఇంట్లో దోశలు ఇట్లా వేసుకుంటాం కదా, అది వేసుకున్న తర్వాత అడుగు భాగంలో కొంచెం పిండి ఉంటుంది కదా, అది కూడా అందులోనే బియ్యం కడిగిన వాటర్ వేసాను. అది కూడా అందులో కలుస్తుంది అని చెప్పేసి ఇలా వేసిన దాంట్లో ఆ బెల్లం వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసి మొత్తం ఇది ఆ వాటర్ అంతా కలిపేసి ఇంకా మొక్కలకి ఇవ్వడమే. ఇది ఎంత మంచి రిజల్ట్ ఉంటుంది తెలుసా. నేను ఈ మధ్య కాలంలో సబ్స్క్రైబర్స్ కానీ మన ఛానల్ చూసే వాళ్ళు కానీ శ్రమ పడకుండా ఇలా కష్టపడకుండా ఇచ్చే ఫర్టిలైజర్స్ అన్నీ ఇవి కూడా. ఇది రీసెంట్గా కొమ్మ ద్వారా పెట్టుకున్న గులాబీ చూడండి ఎంత చక్కగా మొగ్గలు వచ్చాయో, మీకు కనిపిస్తున్నాయో లేదో. కొమ్మ ద్వారా పెట్టుకున్నది ఇక చూడండి ఎన్ని ఉన్నాయో, ఒక 10 మొగ్గలు ఉన్నాయి. దగ్గర నుంచి మీకు చూపిస్తాను. ఈ చిన్న చిన్నవి శ్రమ లేకుండా మనం చూపించిన ఎగ్గాయలే కానీ, పీనట్స్ కేకే కానీ, లేదంటే ఇప్పుడు చూపిస్తున్న బియ్యం కడిగిన వాటర్లో బెల్లం ముక్క కానీ, ఇవన్నీ కూడా అప్పటికప్పుడు చేసుకుని ఇచ్చేవి. పెద్దగా శ్రమపడి అంటే 2-3 రోజులు శ్రమపడి చేసుకునేటివి కాదు. ఇలాంటివి చిన్న చిన్నవే పెద్ద పెద్ద రిజల్ట్ ఇస్తున్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు గార్డెన్లో ఒక్క ఫ్లవర్ కూడా లేదు గులాబీలు. ఇవి ఇచ్చాక చూడండి మొగ్గలు ఎంత చక్కగా వస్తున్నాయో. మొగ్గలు చూడొచ్చు, గుత్తులుగా వస్తున్నాయి మొగ్గలైతే. ఇంకా ఇవి నేను ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టేసి ఇంకా ఒక 2 బకెట్ నీళ్ళల్లో కలిసే విధంగా అయితే కలిపేస్తున్నాను. ఇది బకెట్లో వేసేసి ఇంకా ట్యాప్ తిప్పేయడమే. తిప్పేసి నాకు ఎక్కువ వేటికి పువ్వులు ఎక్కువ కావాలి అనుకుంటున్నాను అంటే ఇవి అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, కూరగాయలకు కానీ పువ్వులకు కానీ. అలా ఇస్తూ ఒక 2 బకెట్లన్నీ వాటర్ కలిసే విధంగా అయితే కలుపుకున్నాను. అయితే అలాగే నేను ట్యాప్ ఆన్లోనే ఉంచి మొక్కలకి వేస్తూ ఉన్నాను. ఇంకా మళ్ళీ ఇంకా మామూలుగా వైట్ వాటర్ అవి కూడా కలిసే విధంగానే. ఇవి ఆర్గానిక్ కాబట్టి ఒక బకెట్ వాటర్లో కలిసే విధంగా కూడా ఇవ్వచ్చు. కాకపోతే నాకు ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా, నేను ఎక్కువ అంటే రోజు అంటే ఇవాళ ఇవి ఇచ్చాను, ఇంకో 2 రోజులు స్టోర్ చేసి మళ్ళీ కూడా ఇస్తాను.
ఇవన్నీ కూడా అవన్నీ ఇచ్చిన తర్వాతే ఇలా వస్తున్నాయి. అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను, మన గార్డెన్లో ఎప్పటికీ ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాను, మొగ్గలు పువ్వులు విపరీతంగా వస్తాయని చెప్తూనే ఉన్నాను. చూసారు కదా, ఇలాంటి పువ్వులన్నీ గార్డెన్ నిండా. ఇంకా పింక్ కూడా ఉంది, లైట్ పింక్ ఒకటి ఉంది, ముద్ద పింక్ ఒకటి ఉంది, అంటే థిక్ పింక్ ఒకటి ఉంది. ఇంకా అవి కొంచెం ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇదైతే ఎన్ని గుత్తులుగా ఎన్ని కోసామో ఈ మొక్కకైతే, అసలు కోసి కోసి అసలు నిజంగా అంతగానం ఇచ్చింది ఆ మొక్క అయితే. అలాగే కొన్ని చిక్కుడు మొక్కలకు కూడా, ఎందుకంటే ఇందులో బెల్లము అండ్ బియ్యం కడిగిన వాటర్ ఏంటంటే సాయిల్ అనేది గుల్లగా చేస్తుంది. ఎప్పుడైనా సరే మన మొక్కలు పెట్టుకునే మట్టి గుల్లగా ఉండాలి. మనం అది అందులో ఏదైనా పెట్టి తవ్వితే వెంటనే రావాలి, బిగుసుగా గట్టిగా అస్సలు ఉండకూడదు. అలా ఉంటే ఏంటంటే మొక్క అనేది సర్వే అవ్వదు. ముందు మొక్కలకు ఇవ్వవలసినది సాయిల్ అనేది గుల్లగా ఉన్నప్పుడే వాటి వేర్లు అనేది ఫ్రీగా ఉండేసి మంచిగా క్రాప్ అనేది వస్తుంది. ఇంక ఇలాంటి పోషకాలు ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. సాయిల్ గుల్లగా మారాలి అంటే మాత్రం ఇట్లా బియ్యం కడిగిన వాటర్ అయినా వేయచ్చు, లేదంటే దాంట్లో మామూలుగా వరి పొట్టు కూడా కలుపుకోవాలి, లేదంటే ఎర్త్వామ్స్ వేస్తూ ఉండాలి. అలా సాయిల్ని గుల్ల చేస్తూ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు ఎంత గుత్తులుగా అసలు మన గార్డెన్లో పూసిన పువ్వులు చూసినట్టే ఒక్కొక్కసారి అయితే కొయ్య బుద్ధి కూడా కాదు, అంత ముద్దగా గుత్తులుగా వస్తాయి. ఇక్కడ చూడండి అసలు ఎంత చక్కగా ఉంది అసలు ఈ ఫ్లవర్ అయితే. ఇందాక ఆ రెడ్ మందార కూడా చూడండి, అబ్బాబా అసలు మాటల్లో చెప్పలేము. ఈ పువ్వులను చూస్తే నిజంగా కడుపు నిండిపోతుంది అనిపిస్తుంది, అంత అందంగా ఉన్నాయి. ఇక్కడనైతే ఈ మందార కూడా చూడండి, ఆల్రెడీ ఈ మందార వీడియోస్ అయితే చాలా చేశాను. ఎంత పూసాయో అసలు, ఒక అంటే పెద్ద సైజులో ఒక 4-5 పువ్వులు పూసాయి అన్నమాట. అసలు ఎంత బాగా అనిపిస్తుందో అలా చూసినప్పుడు. ఒక్కొక్కసారి రెండు రెండు పక్కన పూస్తాయి, అది కూడా చాలా అందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి 4 పూసాయి. ఆ 4ని దగ్గర కలిపి చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. అంత చక్కగా పూస్తున్నాయి అంటే ఇలాంటి సింపుల్ రెమెడీస్ మీరు తప్పకుండా చేసి మీ మొక్కలకి ఇవ్వండి. ఇక్కడ వచ్చేసి పింక్ గులాబీ, ఇది ఇప్పుడు మొగ్గ దశలో ఉంది. ఇది ఇంతకుముందు పూసిన ఫ్లవరు మొగ్గ దశలో ఉంది. అందుకని చెప్పేసి సింపుల్గా ఉండేటివి మీ ఇంట్లో బియ్యం కడిగినప్పుడు ఆ వాటర్ని ఒక 2 డేస్, అంటే కొన్నే వాటర్ వచ్చినాయి అనుకోండి, ఒక 2 డేస్ అట్లా స్టోర్ ఉంచేసి మొక్కలకి ఇవ్వచ్చు. లేదంటే మేము స్టోర్ ఉంచలేమనుకుంటే డైరెక్ట్గా మీకు ఏ మొక్కకైతే కావాలో ఆ మొక్కకి ఇవ్వచ్చు. ఒక బెల్లం ముక్క వేసి డైరెక్ట్ వాటర్లో కలపాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇవ్వచ్చు. ఇది చూడండి ఇక్కడ పింక్ మందార కూడా ఎట్లా పూస్తుందో అసలు. ఒక్కటేంటి రెడ్ పింకు, కొంచెం ఇంకా ప్యూర్ రెడ్ ఉన్నది. అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో మన గార్డెన్లో మందారాలు అయితే. మళ్ళీ ఇంక ముద్ద మందార ఉంది, రెడ్ మందార కూడా ఉంది. ఈ మధ్య కొన్ని ఫ్లవర్స్ వస్తున్నాయి అని చెప్పాను కదా. ఇక్కడ కూడా చూడండి ఈ గులాబీలు కూడా ఒక 4-5 రకాలు ఉన్నాయి.
ఇక్కడ తమలపాకు అంటే ఒకరోజు నేను మార్నింగ్ చూడండి పక్షుల సౌండ్ కూడా ఎంత బాగా వస్తుందో, మార్నింగే పువ్వులు అనేది హార్వెస్ట్ చేస్తున్నాను. మీకు ఇందులో ఈ మంచి బియ్యం కడిగిన వాటర్లో బెల్లం ముక్క వేసే ఫెర్టిలైజర్ చూపించాను. అలాగే మన గార్డెన్లో పువ్వులు రోజు ఇలా కోస్తుంటాను, పొద్దున్నే కోస్తుంటాను కాబట్టి తర్వాత వీడియోస్లో కనిపించదు. ఒకరోజు కొంచెం అప్పుడు 6 అవుతుంది, కొంచెం ఎట్లయినా ఇప్పుడు 6:30 అయినా కూడా చీకటిగానే ఉంటుంది కదా. అయితే ఒక్కసారి కోస్తున్నప్పుడు అయితే హార్వెస్ట్ చేశాను. హార్వెస్ట్ చేసేటప్పుడు అయితే ఒక వీడియో అయితే తీశాను. ఎంత బ్యూటిఫుల్గా అనిపించింది అంటే చాలా బాగుంది. మీరు కూడా ఇలాంటి పువ్వులు హార్వెస్ట్ చేసుకోవాలంటే తప్పకుండా మీరు ఈ పోషకాలు ఇచ్చి చూడండి, ఇంత అందంగా మీ గార్డెన్లో కూడా పూస్తాయి. ఇంత సింపుల్గా ఉండేవే మనం చెప్తూ ఉంటాం కాబట్టి మీకు చాలా యూజ్ అవుతుంది. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ని ఇవ్వండి. ఇంకా నాకు మీరు ఒక వీడియోకి లైక్ చేశారనుకో నాకు చాలా సపోర్టుగా మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి తప్పకుండా ఇంకా ఈజీ పద్ధతిలో మీకైతే పోషకాలు అనేది చూపిస్తాను. ఇంతకంటే ఈజీ కూడా ఎన్నో ఉన్నాయి, మొక్కలకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే ఎప్పటికీ ఒకటే ఇవ్వం కదా, మార్చి మార్చి ఇస్తూ ఉండాలి కాబట్టి చాలా పోషకాలు అయితే తెలుసుకోవాలి. ఇంత అందమైన పువ్వులు మీ గార్డెన్లో కూడా రావాలంటే తప్పకుండా మన ఛానల్లో ఉన్న పోషకాలు చేసి మీరు ఇవ్వండి. సింపుల్ మెథడ్లోనే ఉంటాయి కాబట్టి ఇంత అందమైన ఫ్లవర్స్ అయితే ఇది చూస్తేనైతే అసలు మొక్క మీద చెయ్యి వేసి కోయాలని కూడా అనిపించలేదు. ఎంత బాగున్నాయో, కలర్ కూడా అసలు అద్భుతంగా ఉందని చెప్పాలి. ఒకేసారి మళ్ళీ 6 పువ్వులు వచ్చినాయి. దానివల్ల అసలు దీని అందం అనేది ఇంకా రెట్టింపైంది. చూసారా ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా చేసి మీ మొక్కలకి ఇవ్వండి. బెల్లం బియ్యం కడిగిన వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి మొక్కలకి ఇవ్వండి. ఏ మొక్కకైనా సరే ఇవ్వచ్చు, ఎటువంటి డౌట్ లేదు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, ప్రతి ఒక్కరికి రిప్లై చేస్తాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.